Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. మనము శ్రీ గురుదత్త ప్రభులు తెలిపిన యోగము యోగి గురించిన వివరాలలో భాగంగా ఈరోజు నాలుగో పార్ట్ అండి. మీరు శ్రద్ధగా ఆలకించి అర్థం చేసుకోగలరు. జై గురుదత్త. మనము శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన యోగము యోగి గురించిన వివరాలు శ్రీ గురుదత్త ప్రభులు ఎవరికి చెప్పినా అది మనకే చెప్పినట్లుగా భావిస్తూ వినాలండి. ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ధ్యానం చేయడం మధ్యమం, స్తోత్రం జపం చేయడం అధమం, విగ్రహాలను పూజించడం, తీర్థయాత్రలు చేయడం ఈ మొదలైన బాహ్య పూజలు అధమం అని వివరిస్తుంది. భగవరాధ ఆరాధన ఎప్పుడూ బాహ్యం, మానసికం అని రెండు విధాలుగా ఉంటుంది. ప్రాథమిక అవస్థలో సామాన్య జనులు బాహ్య పూజ చేయక తప్పదు. సాధన వల్ల తన ఆత్మశక్తి పెరుగుతున్న కొద్దీ సాధకుడు మానసికం వైపు మొగ్గుతుంటాడు. బాహ్య పూజ అధమమని అధమాధమని చెప్పినప్పటికీ సగుణోపాసన కంటే ఇష్టం ఉన్న వాళ్లకు యోగులు ఎప్పుడూ అడ్డు చెప్పరు. సగుణారాధన విగ్రహ పూజ తప్పనిసరిగా చేయమని చెబుతుంటారు. సాకార పూజ చేస్తుంటే క్రమక్రమంగా భగవంతుడి మీద భక్తి శ్రద్ధలు పెంపొందుతూ సమయం వచ్చినప్పుడు ఆ సాధన మానసికంలోకి మారుతుంది. ఈ మార్పు రావడానికి సాధకుడికి కొన్ని రోజులు పట్టవచ్చు, లేదా కొన్ని జన్మలు పట్టవచ్చు. ఎంతకాలం పడుతుందన్నది సాధన తీవ్రతపై ఆధారపడి ఉంది. సాధన మానసికంగా మారినప్పుడు బాహ్య పూజ చేయకపోయినా పర్వాలేదు. మనం పూజిస్తున్న విగ్రహాలన్నీ ఈ జగత్తుకు మూల కారణమైన ఆ పరబ్రహ్మకు ప్రతీకలే. ఆ పరబ్రహ్మే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభులు. మన సనాతన ఋషులు నిర్గుణ పరబ్రహ్మను, పరాశక్తిని, ఆద్య పరాశక్తిని, శ్రీ గురుదత్త ప్రభులను ధ్యానం ద్వారా వివిధ రూపాల్లో దర్శించి ఆ రూపాలనన్నింటినీ వెల్లడించారు. ఆ శక్తిని విగ్రహాల్లో స్థాపన చేసి సామాన్య ప్రజలందరూ శక్తిని పొందడానికి వీలుగా వాటిని పూజించమని నిర్దేశించారు. గుళ్ళలో విగ్రహాల కింద యంత్రరూపంగా తమ ఆత్మశక్తిని నిక్షిప్తం చేసి దేవాలయాల్లోకి పోయి పూజలు చేయమని ఆదేశించారు. సామాన్య జనానికి ఆత్మను గురించి జ్ఞానం ఉండదు. వారు సర్వదా శరణాగతి శ్రీ గురుదత్త ప్రభులను సర్వదా శరణాగతి పొందిన వారికే ధ్యానమనే మాట కానీ ధ్యానమనే ఆలోచన కానీ మొదలు కావడం జరుగుతుంది. వారి మనస్సు నిత్యం అర్ధకామాలను గురించే చింతిస్తూ ఉంటుంది. పాపం ఎప్పుడన్నా కర్మకాలి భగవంతుడి వైపు మనసు మళ్ళినా మరుక్షణంలోనే అది సంసారబద్ధమవుతూ ఉంటుంది. అంతర్దృష్టి ఏర్పడదు. కనుక వాళ్ళు తమలో భగవంతుణ్ణి ఏ రూపంగానైనా సరే దర్శించలేరు. సాధన మార్గంలో విగ్రహ పూజ, తీర్థయాత్రలు, నోములు, వ్రతాలు, నదీ స్నానాలు, జపాలు, స్తోత్రాలు, అతిథి సేవ, దాన ధర్మాలు ఈ మొదలైనవన్నీ బాహ్య సాధనకు సంబంధించినవి. ఆత్మకర్మ ఒకటే అంతరంగ సాధన. విద్యాభ్యాసంలో అఆలు దిద్దడం దగ్గర నుంచి ఒక్కొక్క క్లాసులో ఉత్తీర్ణులవుతూ పై క్లాసులోకి పోవడానికి ఒక క్రమం లేదా ఒక లక్ష్యం ఎలా ఉంటుందో అట్లా ప్రతి జీవుడి ఉన్నతికి ఒక నిర్దిష్ట క్రమం ఉంటుంది. మానవుల్లో అధిక శాతానికి అంతరంగ సాధన స్పృహ ఉండదని మన ఋషులు పెద్దలు తెలపడం జరిగింది శ్రీ గురుదత్త ప్రభుల ద్వారా తెలుసుకొని. కనుకనే వాళ్ళు ఆగమాలను వెలాయించి బాహ్య పూజను ఎక్కువ వ్యాప్తి చేశారు దత్తప్రభు దయవలన. అర్ధకామాలతో కూడి ఉన్న లోకం ఈశ్వరుని గురించి ఆలోచించలేదు. ఆయన ఐశ్వర్యాన్ని పొందాలని చూస్తుంది. ఆయన ఐశ్వర్యాన్ని పొందాలని చూస్తుంది. గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకా ముందు మాట్లాడుకునే వీడియోలో ఈ విషయం మనం మాట్లాడుకోవచ్చు. ఈ ఐశ్వర్యాన్ని పొందటమే ఈశ్వరుని పొందటంగా భ్రమపడుతూ ఉంటుంది. లోకంలో అత్యధికంగా ఉన్న ఆర్దులు, ఆర్ధార్థులు మొదలైన వాళ్ళ కోసం సనాతనుషులు బాహ్య సాధనలు పెద్దపీట వేశారు. అది విస్తరించేటందుకు బహుళ ప్రచారం చేశారు. ఈ బహిరంగ సాధన చేస్తూ పోతే ఏ జన్మలోనో జీవుడు మానసిక సాధనలోకి మారిపోతాడు. పరిపూర్ణమైన పరిపూర్ణమైన పరిపూర్ణంగా మానవత్వాన్ని హృదయం నిండా నింపుకొని త్రికరణ శుద్ధిని సాధించి అంతరంగం వైపు దృష్టిని మళ్లిస్తాడు. అంతరంగ సాధన ద్వారా తానెవరో తెలుసుకొని ఆపై తాను కానిది ఈ సమస్త సృష్టిలో వేరే ఏది లేదన్న పరమసత్యాన్ని దర్శించి తానే ఆత్మే శుద్ధ చైతన్యంగా గాని దేహిని కానని గ్రహించి ఆత్మరాజ్య స్థాపన చేయగలుగుతాడు.
అన్ని లోకాలు, అన్ని తీర్థాలు, అన్ని దైవాలు తనలోనే ఉన్నవని, అవి తనకంటే వేరు కావని తెలుసుకొని ఆత్మానందంలో ఓలలాడుతుంటాడు. తన మనస్సును విశ్వ మనస్సుతో అనుసంధానం చేసి భగవత్ స్వరూపంగా మారతాడు. అప్పుడే శ్రీ గురుదత్త ప్రభులు చెప్పిన దత్తయోగ సాధనం కూడా చేసుకునే ఆలోచన, అదే దత్తయోగ సాధనలో ధ్యానం చేసుకునే ఆలోచన వస్తూ ఉంటుంది వారికి. అప్పుడు శ్రీ గురుదత్తాత్రేయుల గురించి, శ్రీ గురుదత్త ప్రభుల గురించి తెలుసుకునే ఆలోచన వస్తుంది. అప్పుడు వారు యోగి అనే మాటకు వారికి అర్హత లభిస్తుంది. వారు అలా దత్తప్రభును గుర్తించడము మొదలుపెట్టినప్పుడు శ్రీ గురుదత్త ప్రభులు తన యోగశక్తిని వారికి అందిస్తూ ఉంటాడు. ఆ యోగశక్తిని జ్ఞానం అనే సాధన ద్వారా, జ్ఞానం ద్వారా వారికి ఇస్తూ ఉంటాడు. యోగ అప్పుడు యోగి అయిన వారు దత్తయోగ సాధన ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వారికి కావలసిన శక్తిని ఆయన ప్రసాదించడం వల్లనే వారు యోగులు కావడం జరుగుతుంది. వారు చేసే సాధనే యోగం అంటారు. ఆ యోగి అనేవారు ప్రాపంచిక సుఖభోగాలు అన్నిటిని విడిచిపెట్టి స్థితప్రాజ్ఞతను పొంది శ్రీ గురుదత్త ప్రభులను సర్వదా శరణం శరణాగతి పొంది వారిని, వారి పాదుకలను నిశ్చలంగా పట్టుకొని వారిని ధ్యానం చేస్తూ ఉన్న వారికి శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో దత్తయోగ సాధన చేసే అదృష్టం కలుగుతుంది. ఎవరికైతే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మను తెలుసుకోవాలి, నా జన్మ రహస్యం ఏంటిది అని ఆలోచన వచ్చిన వారికి శ్రీ గురుదత్త ప్రభులే గురువై, తండ్రి అయి, తల్లి అయి వచ్చి వారికి మార్గదర్శనం చేస్తాడు. ఇది మనకు తెలుసుకునే విషయము మీకు ప్రహ్లాదుని విషయంలో జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకొని ఎవరికైతే జన్మరహస్యం తెలుసుకోవాలి, పరమాత్మను తెలుసుకోవాలనుకునే వారికి శ్రీ గురుదత్త ప్రభులే వచ్చి వారికి ఉపదేశం చేస్తాడు, వారిని మార్గదర్శనం చేస్తాడు, వారి అదృష్టం బట్టి, వారి పూర్వజన్మ సుకృతం బట్టి. జై గురుదేవదత్త. ఈరోజు ఇంత మంచి వీడియోను వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. మరియు ఇంత మంచి వీడియోను మనము చేసుకున్న చేసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వశ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు చరణార విందార్పణమస్తు.